KBR news కి స్వాగతం.
విజయనగరం జిల్లా నెల్లిమర్ల మండలం ఉత్తరాంధ్ర ఇలవేలుపు శ్రీ పైడితల్లి అమ్మవారి పండుగను పురస్కరించుకొని శ్రీ పైడితల్లి అమ్మవారి సిరిమాను చెట్టును తీసుకువచ్చు కార్యక్రమంలో భాగంగా ఈ రోజు ఉదయం 8 గంటలకు నెల్లిమర్ల నియోజకవర్గం డెంకాడ మండలం పెదతాడి గ్రామంలో నిర్వహించు పూజా కార్యక్రమంలో శాసనసభ్యురాలు పూసపాటి అదితి విజయలక్ష్మి గణపతిరాజు, నెల్లిమర్ల శాసనసభ్యురాలు లోకం మాధవి మరియు ఏపీ మార్కెట్ చైర్మన్ కర్రోతు బంగారాజు పాల్గొన్నారు.
మన విజయనగరంని రక్షిస్తూ, మనందరినీ కాపాడుతూ, శ్రీ పైడితల్లి అమ్మవారు మన ప్రాంతాన్ని రక్షిస్తూ
నా ఫోన్ ఆపండి.
ప్రతి సంవత్సరం పూజారి కళ్ళలో చెట్టు ఎక్కడ ఉంటుందనేది కళ్ళలో వచ్చి ప్రతిసారి మనం అక్కడికి.
అందరికీ నమస్కారం. జై పైడిమాంబ. ఈరోజు చెట్టు కొట్టే కార్యక్రమం అంగరంగ వైభవంగా మా నియోజకవర్గంలో జరగడం చాలా అదృష్టంగా ఉంది. అమ్మ కల్లోకి వచ్చి నెల్లిమర్ల నియోజకవర్గం డెంకాడ మండలం పెద్దతాడివాడి చెట్టును కోరడం నిజంగా మా నియోజకవర్గ ప్రజలందరూ కూడా చాలా అదృష్టంగా భావిస్తున్నాం. అమ్మ ఆశీస్సులు మాకు ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాం. అందరికీ ఎంతో నమ్మకమైన అమ్మవారి పండుగ ఈసారి అంగరంగ వైభవంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో ఖచ్చితంగా జరుగుతుంది. అలాగే ఈ రోజు చెట్టు కొట్టే కార్యక్రమానికి కూడా సుమారు 20,000 మందికి మనం అన్నదాన కార్యక్రమం కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం అయినది. ఈ రోజు కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు.
శ్రీ శ్రీ విజయనగరం పైడితల్లి అమ్మవారి జాతర ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా వివిధ దేశాల్లో ఉన్నవారు కూడా ఈ పండుగకి ఇక్కడ ఇచ్చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఆ తల్లి మీద అందరికీ అంత నమ్మకం. ఆ తల్లిని నమ్మిన వారికి అందరికీ కూడా కొంగు బంగారంగా కాపాడుకుంటుంది. పైడితల్లి అమ్మవారు విజయనగరం మహారాజా వారు డైరెక్ట్గా కనకదుర్గ అమ్మవారిని కోరగా, మీ ఇంట్లో ఆడబిడ్డగా జన్మిస్తాను, నాకు పైడితల్లి అని పేరు పెట్టుకోండి అని చెప్పడం జరిగింది. ఆ పైడితల్లే ఈ పైడితల్లి అమ్మవారు. కాబట్టి పూసపాటి వారి ఆడబిడ్డ అని చెప్పి అందరూ చెప్పుకోవడం జరుగుతుంది. కాబట్టి ఆవిడ ఆ పైడితల్లి అమ్మవారు పూసపాటి వారిని కాపాడటం కాదు, ఉత్తరాంధ్ర అందరికీ కూడా ఇలవేల్పుగా ఉండే అందరినీ కూడా కాపాడుతుంది. మరి అలాగే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అందరినీ కూడా ఆ తల్లి కాపాడాలని ఇప్పుడు పరిపాలనలో ఉన్నటువంటి ఎన్డీఏ కూటమికి బాగా సహకరించి ప్రజలందరికీ కూడా మంచి చేకూరేటట్టు మా చంద్రబాబు నాయుడు గారిని, కూటమి నాయకుల్ని అందరినీ కూడా ఆశీర్వదించి ఈ ఉత్తరాంధ్ర ప్రజలందరికీ కూడా ఆ తల్లి.